నమస్తే, TSP D News, Telangana సప్పుడు, ప్రజాదండోర వార్తలు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గ గుమ్మడిదల నూతన మున్సిపల్ పరిధి టోల్ ప్లాజా వద్ద బీజేపీ పార్టీ మండల అధ్యక్షులు కావలి ఐలేష్, వీరి కమిటీ నాయకుల, అదేవిధంగా జిన్నారం మండలం బొల్లారం మున్సిపల్ బీజేపీ పార్టీ నాయకులు, మరెంతో మంది మహిళలు, మహిళా నాయకులతో కలిసి తెలంగాణ రాష్ట్ర బీజేపీ పార్టీ నూతన అధ్యక్షులు రామచంద్రరావుకు ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో జిల్లా మహిళా అధ్యక్షులు గోదావరి, నియోజకవర్గ ఎమ్మెల్సీ అంజిరెడ్డి, మహిళా యువమోర్చా అధ్యక్షురాలు సారా సృజనలక్ష్మి, రాష్ట్ర నాయకులు అందెల్లి రవీందర్, కొంతమంది మహిళలతో కలిసి ఇటువైపుగా మెదక్ మీటింగ్కు వెళ్తున్న ఎంపీ రఘునందన్ రావుకు తెలంగాణ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ నూతన అధ్యక్షులు రామచంద్రరావుకు బొకే ఇస్తూ, శాల్వాతో సన్మానించి, హారతులు ఇస్తూ మెదక్ జిల్లా పార్టీ బలోపేత పర్యటనకు మీటింగ్కు వెళుతున్న వీరికి స్వాగతం, ఘన స్వాగతం పలికిన నాయకులు, జిల్లా కౌన్సిలర్ సభ్యులు గోవర్ధన్ రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు ప్రతాప్ రెడ్డి, కిసాన్ మోర్చా ఉపాధ్యక్షులు సామల అంజిరెడ్డి, జిన్నారం మండల అధ్యక్షులు జగన్ రెడ్డి, వీరారెడ్డి, జైపాల్ రెడ్డి, రవీందర్ రెడ్డి, రాజు, సంజీవ, ముత్యాల గౌడ్, సత్యనారాయణ, గంగాగౌడ్, యాదగిరి, రాజిరెడ్డి, కవిత, అనిత, రాణి, మరెంతో మంది నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొనగా, ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రాష్ట్ర బీజేపీ నూతన అధ్యక్షులు రామచంద్రరావు మరెన్నో విషయాలను మాట్లాడారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు అయిన తర్వాత గౌరవనీయులు పెద్దలు రామచంద్రరావు అన్న గారు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులైనాక మొట్టమొదటిసారిగా మరి మన సంగారెడ్డి జిల్లా మీదుగా మెదక్లో ఈరోజు ముఖ్య కార్యకర్తల సమావేశంతో కార్యకర్తలను, నాయకులను అందరినీ కలవడానికి ఈరోజు మరి మెదక్ రావడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలంలో ఇక్కడ మనం అందరం కూడా స్వాగతం పలికినందుకు అన్నగారికి స్వాగతం సుస్వాగతం పలుకుతూ మరి ప్రెస్ వాళ్ళతో అన్నని ఒక 2 నిమిషాలు మాట్లాడు.
పర్యటన నేను రాష్ట్ర అధ్యక్షుడు అయిన తర్వాత నేను ఇది మొదటిసారి మెదక్లో రావటం. మొన్న నల్గొండ, సూర్యాపేట ఈ రెండు జిల్లాల ఒక పర్యటన అయిపోయిన తర్వాత ఈరోజు మెదక్ జిల్లా సంబంధించినటువంటి ఒక పర్యటన నర్సాపూర్ నుంచి అది కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఇక్కడ గుమ్మడిదలలో ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. ఇంతకుముందు కూడా దిండిగల్ దగ్గర, మేడ్చల్ దగ్గర కూడా కార్యకర్తలు చాలా ఉత్సాహంతో ఒక స్వాగతం పలుకుతున్నటువంటి ఒక సందర్భాలు ఇక్కడ చూస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో మెదక్ ఉమ్మడి జిల్లా అవుతుందో భారతీయ జనతా పార్టీ గతంలో ఇక్కడ ఎంపీలు గెలిచాము, మేము ఇక్కడ ఎమ్మెల్యేలు గెలిచినాము పటాన్చెరు అటువంటి ప్రాంతంలో, అదేవిధంగా మేము మున్సిపాలిటీ గెలిచినాము. అదే ఒక తరలి ఎమ్మెల్సీగా ఈ మధ్య గెలిచాము. ఇదే సరళి మేము 2028 దాకా పంచాయత్ ఎలక్షన్స్లో, మన మున్సిపల్ ఎలక్షన్లో కూడా ఆ సరళి మేము దీన్ని ముందుకు తీసుకుపోతాం. ఎక్కువ సీట్లు గెలిచే ప్రయత్నం చేస్తాం. ఉమ్మడి మెదక్ జిల్లాలో రాబోయే రోజుల్లో అన్ని స్థానాలు కూడా భారతీయ జనతా పార్టీ గెలిచే విధంగా కార్యకర్తలు పనిచేస్తున్నారు, పనిచేయాలని చెప్పేసి కూడా వారందరినీ మీ ద్వారా కోరుతాం.